Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ pesara garelu. వీటిని కొందరు pesara vadalu అని కూడా అంటారు. ఈ pesara garelu నూనె పీల్చుకోకుండా క్రిస్పీగా టేస్టీగా రావాలంటే ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తాను. హెల్తీగా టేస్టీగా స్నాక్స్ చేసుకోవాలి అనిపించినప్పుడు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. క్షణాల్లో ప్లేట్ ఖాళీ అవ్వాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఈ హెల్తీ అండ్ టేస్టీ స్నాక్ రెసిపీని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను ఒక కప్పు పొట్టుతో ఉన్న పెసరపప్పుని తీసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు పెసర్లనైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న పెసరపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి 2-3 గంటల పాటు నాననివ్వాలి. ఇలా పొట్టుతో ఉన్న పెసరపప్పుతో గారెలు చేసుకుంటే గారెలు క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. ఇన్ కేస్ మీకు పెసర్లు అవైలబుల్గా లేకపోతే కర్రీ కోసం వాడే పెసరపప్పుతో అయినా ఈ గారెలు చేసుకోవచ్చు. ఇలా నానబెట్టుకున్న పెసరపప్పుని స్ట్రైనర్లోకి తీసుకొని నీళ్ళేమీ లేకుండా వడకట్టుకోవాలి. ఆ తరువాత పెసరపప్పుని 5-10 నిమిషాల పాటు అలా స్ట్రైనర్లోనే వదిలేయాలి. 5 నిమిషాల తరువాత చూస్తే పప్పులోని ఎక్స్ట్రా వాటర్ కూడా ఇలా బయటికి వచ్చేస్తుంది. ఇందులో నుండి పావు కప్పు పెసరపప్పుని చిన్న బౌల్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి కట్ చేసుకున్న 5-6 పచ్చిమిర్చి, పావు కప్పు కరివేపాకు, అర ఇంచు అల్లం, పొట్టు తీసిన 5-6 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ జీలకర్రని తీసుకొని ముందు వీటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఆ తరువాత ఇందులోకి కొద్ది కొద్దిగా నానబెట్టిన పెసరపప్పుని తీసుకొని మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవడం వలన మనం చేసుకునే గారెలు క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న పప్పుని బౌల్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన పప్పుని కూడా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఒక చిన్న ఉల్లిపాయ, పావు కప్పు కొత్తిమీర తరుగు, నానబెట్టుకున్న పెసరపప్పు, రుచికి సరిపడా ఉప్పు, గారెలు క్రిస్పీగా రావడం కోసం 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని తీసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇన్ కేస్ మీకు పిండి కొంచెం పల్చగా అనిపిస్తే మరొక టీ స్పూన్ బియ్యం పిండిని తీసుకొని బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని ఇలా చేతిలోకి తీసుకొని ముందు పిండిని రౌండ్గా చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా vada షేప్లో ఒత్తుకోవాలి.
గారెలు మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా మీడియం థిక్నెస్తో చేసుకోవాలి. ఇలా ఒత్తుకున్న గారెలని వేడివేడి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపడా గారెలని వేసుకొని మీడియం ఫ్లేమ్లో కదిలించకుండా ఫ్రై చేసుకోవాలి. గారెలు కొద్దిగా గట్టిపడిన తరువాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో గారెలు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం పొట్టుతో ఉన్న పెసరపప్పుని తీసుకున్నాము కాబట్టి ఈ గారెలు కొంచెం ముదురు రంగులోనే ఉంటాయండి. ఎప్పుడైతే గారెలు క్రిస్పీగా అయ్యి ఇలా ఆయిల్లో బబుల్స్ రావడం తగ్గుతుందో అప్పుడు వీటిని బయటికి తీసుకోవాలి. గారెలు ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే గారెలు ఆయిల్ని పీల్చుకోకుండా ఉంటాయి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల సరిగా ఉడకకుండా పిండి పిండిగా ఉంటాయి. కాబట్టి నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలాగే పిండి మొత్తాన్ని గారెల్లా ఫ్రై చేసుకుని తీసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండి pesara garelu రెడీ. ఈ pesara garelu పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఎంత టేస్టీగా ఉంటాయో అంత హెల్దీ కూడా. చూసారా గారెలు ఎంత క్రిస్పీగా క్రంచీగా వచ్చాయో. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.